స్మశానాల అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామని శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు అన్నారు శనివారం నర్సీపట్నం మున్సిపాలిటీ బాలీఘట్టం స్మశానాన్ని ఆయన పరిశీలించారు స్పీకర్ మాట్లాడుతూ ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున తీసుకోవడం జరిగింది నేను మనం రోడ్లు డెవలప్ చేస్తున్నాం అన్ని చేస్తున్నాం చనిపోయిన తర్వాత మనకి సుశానాన్ని తీసుకెళ్తారు సుసేనాలు మాత్రం చాలా అధ్వానంగా ఉన్నాయి అసలు ఆ లాభడు అడుగుపెట్టే పరిస్థితులు లేవు అందుకే నేను నిర్ణయం తీసుకోవడం ఏంటంటే ఈ ఐదు సంవత్సరాల్లో నర్సీపట్నం టౌన్లో ఐదు టౌన్లో మున్సిపాలిటీలు ఐదు సుసేనాలు ఉన్నాయి ఇది ఇప్పుడు నేను ఉన్న ఈ సుశానం పురాతనమైన సుమశానం దీన్ని ఒక పార్కులాగా డెవలప్ చేయాలని చెప్పి ఆలోచనతో నిర్ణయం తీసుకొని మన సీఎంఆర్ రమణ గారిని దీన్ని స్పాన్సర్ చేయమని అడిగాను నేను స్పాన్సర్ చేశారు ఎంత అవుతున్నాం దీనికి అంచనాగా ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నాం దీనికి రమణ గారు దానికి సహాయం చేస్తున్నారు దీని ఒక పార్క్ మాదిరిగా ఎవరైనా సుశానానికి వస్తే పార్క్ లో ఉన్న ఫీలింగ్ రావాలని చేస్తున్నాం అలాగే టౌన్లో కూడా మున్సిపాలిటీలో ఐదు సుశానాలు ఉన్నాయి ఐదు సుషేనాలకు ఇది కాకుండా మిగతా నాలుగు సుశానాలు కూడా సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళు ఉన్నారు సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు అదే కాకుండా టౌన్లోనే కాకుండా నర్సీపట్నం నియోజకవర్గంలో వంద పంచాయతీలు ఉన్నాయి మనకి వంద పంచాయతీల్లో కూడా శ్వాసనాలను అభివృద్ధి చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది దాన్ని కూడా ఈ ఐదు సంవత్సరాలు పూర్తి చేసి సువసనాలన్నీ కూడా సాయంత్రం పూట వచ్చి కూర్చొని వెళ్ళే విధంగా పార్కులను డెవలప్ చేయడం కోసం కృషి చేస్తున్నాం అంచేత ఆ గ్రామంలో ఉన్న ప్రజలు కూడా సహకరించి ఆ సువేనాలను డెవలప్ చేయడంలో అందరూ కూడా సహకరించవలసిందిగా ఇది ద్వారా అవన్నీ కోరుకుంటున్నాను